హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్లో ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇన్ సర్వీస్ టీచర్లకు మరొక ఎదురు దెబ్బగానే మనం దీన్ని పరిగణించుకోవాలి. ఎందుకంటే 2018 నుంచి 23 సంవత్సరాల మధ్య కాలంలో ఎవరైతే మనకు బీఈడి అర్హతతో, అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటువంటి క్వాలిఫికేషన్స్తో ఎస్జిటీలుగా ఉద్యోగాలు సంపాదించి ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక గెజిట్ అనేటువంటి వాటిని విడుదల చేయడం జరిగింది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు అనేటువంటిది దేశం మొత్తం మీద 2009 విద్యా హక్కు చట్టాన్ని స్పష్టంగా అమలు చేసిందో, ఎస్జిటి ఉద్యోగాలు చేయడానికి అర్హత కూడా డైట్ లేదా టీటీసీ చేసినటువంటి వ్యక్తులు మాత్రమే అని ఎప్పుడైతే తీర్పునిచ్చిందో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటికి సంబంధించి ఈరోజు వెబ్సైట్లో కూడా మార్పులు చేర్పులు అనేటువంటి కూడా చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ నోటిఫికేషన్లో ఏమని క్లియర్గా చెప్పిందంటే, 2018 నుంచి 23 వరకు ఎస్జిటీలుగా ఎవరైతే బీఈడి క్వాలిఫికేషన్స్తో మనకు ఉద్యోగం సాధించారో వారు ఈ నెల 25 లోపల కూడా National Institute of Open Schooling వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి వారము వారికి ఆన్లైన్లో క్లాసులు అనేటువంటి ఉంటాయి. ఆ క్లాసులకు హాజరయ్యి వాటికి సంబంధించి ఒక చిన్న పరీక్ష అనేటువంటి పెడతారు. ఆ పరీక్ష పాస్ అయినటువంటి వ్యక్తులకు బ్రిడ్జ్ కోర్స్ కింద ఒక సర్టిఫికేట్ను ప్రదానం చేస్తారు. ఆ సర్టిఫికేట్ను ఏపీ విద్యాశాఖకు కూడా మనము, అంటే ఆ అన్ని జిల్లాల్లో ఉండేటువంటి డిఈఓ కార్యాలయాలకు, అంటే ఎంఈఓకి ఇచ్చినట్లయితే ఎంఈఓ గారు ఆల్రెడీ డిఈఓ కార్యాలయాలకు పంపించడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఎస్జిటీలుగా కూడా వీరు పనిచేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇన్ సర్వీస్ టీచర్లుగా బీఈడి క్వాలిఫికేషన్స్తో ఎస్జిటీలుగా పనిచేస్తున్నారో వారు తప్పనిసరిగా ఈ నెల 25 లోపల ఖచ్చితంగా ఆ యొక్క నేషనల్ ఓపెన్ స్కూల్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో టెట్ క్వాలిఫై కాని ఉపాధ్యాయులు మనం గమనించినట్లయితే 1,30,000 మంది ఉంటే కేవలం ఒక 40,000 మంది వరకే టెట్కి అప్లై చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా టెట్లో తప్పనిసరిగా క్వాలిఫై కావడం అనేటువంటి జరుగుతుంది. చాలామంది అప్లై చేయకపోవడానికి ప్రధానమైన కారణం ఏపీ ప్రభుత్వం టెట్లో మినహాయింపు ఇస్తుంది అనేటువంటి, ఇది కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి జాబితాలో ఉన్నప్పటికీ విద్యా హక్కు చట్ట అమలు అనేది సుప్రీంకోర్టు యొక్క చేతిలో ఉంటుంది అనే విషయాన్ని ఉపాధ్యాయులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఖచ్చితంగా వీరికి తప్పనిసరిగా ఇబ్బందులు అనేటువంటి ఎదురవుతాయి. ఎందుకంటే టెట్ క్వాలిఫై కావడం అనేటువంటిది నాకు తెలిసినంత వరకు పెద్ద కష్టమైనటువంటి విషయం కాదు. ఆల్రెడీ వాళ్ళకు సబ్జెక్టుకు సంబంధించి జ్ఞానం ఉంటుంది. కొద్దిపాటి చిన్న చిన్న అంశాలు చూసుకున్నా సరే టెట్ వారు సులభవంతంగా క్వాలిఫై అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులు కూడా నాకు తెలిసి మళ్ళీ కూడా జనవరి తర్వాత రెండో టెట్ విడుదల చేస్తారు. అప్పుడైనా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.